డిసెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదల కానున్న Nandamuri Kalyan Ram spy thriller Devil అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ముగింపుకొచ్చింది. సినిమా అభిమానులకు ఈ డిసెంబర్ నెల బాగా నచ్చింది. బ్లాక్ బస్టర్ చిత్రాలు యానిమల్, డంకీ, సలార్ వంటి పెద్ద బడ్జెట్ సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో విడుదలైన సంగతి తెలిసిందే. ఇప్పుడు అందరి దృష్టి Nandamuri Kalyan Ram spy thriller Devil మీదే. ఈ ఏడాది ఎంతగానో ఎదురుచూసిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించాయి. ఇలాంటి ఆశలతో Devil రావడం ఆసక్తికరంగా ఉంది. లాస్ట్ ఇయర్ బింబిసారా లాంటి ఫ్యాంటసీ చిత్రంతో బ్లాక్ బస్టర్ సాధించిన Kalyan Ram డిసెంబర్ ఇరవై తొమ్మిదిన Devil తో ఈ ఏడాదిని ఘనంగా ముగించాలనుకుంటున్నారు. సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన పాటలు, టీజర్లు, ట్రైలర్ అద్భుతమైన స్పందనను రాబట్టాయి. ట్రైలర్ పన్నెండు మిలియన్ల వీక్షణలను దాటింది. దర్శక నిర్మాత అభిషేక్ నామా Devil సినిమాలో కళ్యాణ్ రామ్ను ఇంతకు ముందు ఎప్పుడూ చూడని కొత్త డైమెన్షన్ను ఎలివేట్ చేస్తున్నారని తెలుస్తోంది. బ్రిటిష్ కాలంలో గూఢచారిగా ఉండటం ఎలా ఉండేదో ఎవరూ ఊహించలేరు. Devil సినిమాలో ఇలాంటి కొత్తదనం వెలుగు చూడటం గమనార్హం. సినిమా సెన్సార్ ప్రక్రియను పూర్తి చేసి యూఏ సర్టిఫికేట్ పొందింది. Devil రన్ టైమ్ను రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ఫిక్స్ చేసింది. ప్రతి ఫ్రేమ్ బ్రిటిష్ కాలం నేపథ్యాన్ని గుర్తుకు తెచ్చేలా అందంగా డిజైన్ చేయబడింది. నిర్మాత అభిషేక్ నామా నిర్మాణ విషయంలో, బడ్జెట్ విషయంలో రాజీ పడలేదని స్పష్టంగా తెలుస్తోంది. సౌందర్ రాజన్ సినిమాటోగ్రఫీ, గాంధీ నడికుడికర్ కళ అద్భుతంగా కుదిరాయి. హర్షవర్ధన్ రమేశ్వర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ మరింత ఎత్తుకు తీసుకువెళుతుంది. Devil చిత్రం తెలుగు, హిందీ, తమిళ, కన్నడ భాషల్లో విడుదలవుతోంది. ఈ చిత్రానికి శ్రీకాంత్ వీసా పదాలు, స్క్రీన్ ప్లే, కథ అందించగా అభిషేక్ పిక్చర్స్ బ్యానర్లో అభిషేక్ నామా నిర్మాణం వహిస్తున్నారు. తమ్మిరాజు దీనికి ఎడిటర్.